హాయ్ హలో నమస్తే, welcome to my channel Nalini's travel and food vlog. Today vlog వచ్చేసి బిస్కెట్స్ అయితే చేస్తున్నాను కిడ్స్ కోసం. అయితే ఇది గోధుమ పిండి, నెక్స్ట్ వచ్చేసి రవ్వ. మెయిన్గా వచ్చి ఇక్కడ నేను షుగర్ అయితే యాడ్ చేయట్లేదు, బెల్లంతో చేస్తున్నాను అనమాట. సో హెల్దీ అనమాట. మీరు సమ్మర్ కదా, ఇప్పుడు కిడ్స్ కోసం ఏమేమి ప్రిపేర్ చేస్తున్నారో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసేయండి. మీకు తెలిసిన కొత్త ఐటమ్స్ ఏదైనా ఉన్నా నాకు చెప్పండి, నేను ట్రై చేసి చూస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో ఫుల్ వ్లాగ్ అయితే చూసేసేయండి, స్కిప్ చేయొద్దు. 2 కప్స్ ఆఫ్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు చూసారా, రవ్వ అయితే యాడ్ చేశాను 1 కప్పు. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్ ఒక చిటికెడు వేసుకోండి. మనము స్వీట్ కదా చేస్తున్నది, స్వీట్గా ఉంటుంది బిస్కెట్స్ కాబట్టి కొద్దిగా సాల్ట్ వేస్తేనే అది టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి నువ్వులు అనమాట, తెల్ల కలర్వి. వీటిని యాడ్ చేసుకొని మనము కొద్దిగా అంటే సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా, బెల్లము నేనైతే 1 కప్ వేసుకున్నాను. ఇది నాకు వేరే దానికి కూడా కావాలి కాబట్టి 1 కప్ వేసుకున్నాను. మీరైతే హాఫ్ కప్ వేసుకోండి. హాఫ్ కప్ వేసుకొని అంటే కరిగించుకోవాలన్నమాట. అంటే పాకం అనేది రాబడలేదు, జస్ట్ అది అంటే ఆ బెల్లం అనేది కరిగితే చాలు మనకి. నేను ఈ బెల్లము కిడ్స్కి పాలల్లో వేసియడానికి, మాకు టీ పెట్టుకున్నప్పుడు షుగరు స్కిప్ చేసుకొని ఇది వాడుతూ ఉంటాను. సో ప్రతిసారి కరిగించలేము కాబట్టి ఇప్పుడు ఎలా చేస్తున్నాను కాబట్టి అంటే 1 కప్ అయితే వేసుకున్నాను. మీరు హాఫ్ కప్ వేసుకుంటే సరిపోద్ది. కరిగించుకొని వడగట్టి దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. పిండిలో సాఫ్ట్గా ఉండాలి పిండిలో అయితే. ఇప్పుడు కొద్దిగా సోడా ఉప్పు అయితే వేసాను, కొద్దిగా చిటికెడు సాల్ట్, ఇవన్నీ వేసి మనము కరిగించుకున్న బెల్లము వాటర్ అనమాట. చూసారా, కరిగిపోయింది. దీంట్లో అయితే కొద్దిగా అంటే డస్ట్ ఉంటుంది, మనము వడగట్టి దీంట్లో యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి దీన్ని యాడ్ చేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. కనీసం ఒక 15 మినిట్స్ అన్నా రెస్ట్ ఇద్దాము, ఎందుకంటే మనం రవ్వ వేస్తాం కాబట్టి మనము సాఫ్ట్గా కలుపుకుంటేనే అది గట్టి పడుతుంది అనమాట. రవ్వ మొత్తం పీల్చేస్తుంది వాటర్ అంతా. గోధుమ పిండి అయితే అలా కాదు. సో మనము రెండు యాడ్ చేసాం కాబట్టి, రవ్వ యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. కొద్దిగా అంటే మనం చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకుంటేనే ఒక 10-15 మినిట్స్కి ఆ రవ్వ అంతా పీల్చేస్తుంది. ఇప్పుడైతే మనకి బెల్లం అయితే కరిగిపోయింది, చూసారా, అసలు ఏమీ ఉండలైతే లేదు. నెక్స్ట్ దీన్ని అయితే మనము వడగట్టి పిండిలో అయితే కలిపేసుకున్నాము. ఇది దీంట్లో పాటు కొద్దిగా ఒక 3 యాలకులు అయితే దంచి కలిపేసుకోండి.
దీని బదులు మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బెల్లమే యాడ్ చేయాలని అయితే లేదు. మీరు షుగర్ యాడ్ చేసుకొని కూడా ఇదైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది అనమాట. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, కిడ్స్ కోసము ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటారా మీరైతే? కొద్ది కొద్దిగా వేసి కలుపుకోండి. అంటే వేడిగా ఉంటుంది కదా, మనం కరిగిచ్చాం కాబట్టి అంటే చేయి కాలుతుంది. ఆల్రెడీ నేను కాల్చుకున్నాను, సో మీకు కూడా కొద్దిగా ముందే చెప్తున్నాను అనమాట. చెయ్యి అయితే కాలిపోద్ది అనమాట. నేను ఆల్రెడీ ఆయిల్లో వేసేటప్పుడు చెయ్యి అయితే కాలింది, నేను చూపిస్తాను వీడియోలో కూడా. మన కిడ్స్ కోసము మనమే కదా చేయాలి ఫ్రెండ్స్, ఒకరి మీద ఎప్పుడు కానీ ఆధారపడద్దండి. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే 10 నెలలు మోసి కనింది మనము, నొప్పులు పడేది మనమే కదా. సో మన బిడ్డల్ని మనమే చూసుకోవాలి. వాళ్ళు చూసుకుంటారు వీళ్ళు చూసుకుంటారులే అని వాళ్ళపైన భారం వేసేసి మనమైతే ఊరికే ఉండకూడదు. ఎప్పుడు కానీ మన కిడ్స్ని మనమే చూసుకోవాలన్నమాట. లేదు మనం ఒకరి మీద ఆధారపడ్డామంటే మనం చాలా చులకన అయిపోతాం వాళ్ళ దగ్గర. చూసారా, చాలా సాఫ్ట్గా అయితే కలుపుకున్నాను. ఒక 15 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. అది చాలా మెత్తగా ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే క్లోజ్ చేసేసాను. ఇప్పుడు చూసారా, నేను డస్ట్ అయితే చూపిస్తాను. ఇది నెక్స్ట్ యూస్ చేసుకోవడానికి అయితే నేను పెట్టుకున్నాను. అంటే ఆ బెల్లంలో ఉన్నది చూడండి, కొద్దిగానే ఎంత డస్ట్ ఉందన్నమాట. సో ప్రతిసారి మీరు ఎప్పుడు యూస్ చేసినా అంటే వడగట్టుకోండి, అలానే అయితే యూస్ చేయొద్దు దేనికైనా కూడా. అంటే బెల్లంతోనే ప్రతి ఒక్క డిష్ అయితే మీరు ట్రై చేయండి, హెల్దీ అనమాట కిడ్స్ కోసం అయితే. షుగర్ కూడా చేసుకోవచ్చు, మనము తక్కువ వేసుకొని చేసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా సాఫ్ట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం దీన్ని అంటే బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి అయితే నేను పెట్టేశాను. ఇప్పుడు కట్ చేసుకుందాము. మామూలుగా ఎంత థిక్ ఉండాలో కూడా నేను చూపిస్తాను. అంత థిక్ అయితే మీరు అంటే రోల్ చేసుకోండి. థిక్నెస్ ఉండాలి, లేదు పలుచ పలుచగా చేశారు అంటే అది బిస్కెట్ లాగా రాదు, పానీపూరి లాగా వస్తుంది అనమాట. పూరీలు పూరీలుగా అయితే ఉబ్బుతుంది. బిస్కెట్ లాగా చేస్తేనే కొద్దిగా మందంగా ఉంటేనే అది బాగుంటుంది అనమాట. ఎలా ఉంటుందో కూడా నేను లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కిడ్స్ ఇష్టంగా తింటారు. మీరు ఫ్లేవర్ కోసం యాలకులే కాకుండా ఇంకా మీతో వెనిలా ఎసెన్స్ ఉన్నా కూడా యూస్ చేయండి, అది టేస్ట్ బాగుంటుంది అనమాట. అది రియల్గా బిస్కెట్స్ అంటే బేకరీలో దొరికేలాగా అయితే ఉంటుంది అనమాట. లేదు అని అనుకుంటే మీరు యాలకులు అయితే యూస్ చేసుకోవచ్చు. చూసారా, దీన్ని అయితే నెక్స్ట్ అంటే కట్ చేసుకుందాము రోల్ చేసుకొని. చూసారా, ఇలా కూడా నేను కట్ చేశాను అనమాట. రౌండ్ బిస్కెట్లే కాకుండా 2 టైప్స్ అంటే చేశాను. ఒకే టైప్ ఉన్నా కూడా కిడ్స్ అయితే తినరు. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసేసుకుందాము. చూసారా, ఇది కట్ చేసుకున్నది కూడా సేమ్ అంత సైజే ఉండాలి. మనము కొద్దిగా పొడి పిండి అయితే చల్లుకుంటేనే అది అతుక్కోకుండా ఉంటుంది.
ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేసాను, ఆయిల్ కాగిపోయింది. స్టవ్ ఆపేసి ఇప్పుడు అన్నీ వేస్తున్నాను. అన్నీ పైకి తేలాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూసారా, స్టవ్ అయితే ఆపేసాను నేను. ఇప్పుడు మనకి దానికి సరిపడంత, ఆయిల్కి సరిపడంత మనమైతే వేసేసుకుందాము. ఇప్పుడైతే మనము చూసారా అన్నీ పైకి తేలుతుంది. కలుపుతూ మనము పైకి తేలాలి. పైకి అంతా తేలాకే మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. వీడియోలో అయితే చాలా డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది ఫ్రెండ్స్. అసలు మా పిల్లోళ్ళు అయితే ఏదో ఒకటి రచ్చలు గొడవలు వేసుకుంటున్నారు. ఇప్పుడు హాలిడేస్ కదా, ఒకరి మీద ఒకరు చెప్పుకొని పంచాయతీకని నా దగ్గరకు వస్తుంటారనమాట. మీ కిడ్స్ కూడా ఇలాగైనే చేస్తుంటారా? నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసేయండి. ఇప్పుడు చూసారా పైకి తేలాక అంటే నేను స్టవ్ అయితే వెలిగించాను అనమాట. మనము స్టవ్ ఆన్లోనే ఉండి వేసాము అంటే తొందరగా మాడిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి లోపల వరకు కుక్ అవ్వదు. సో మనకు ఆయిల్ హీట్ అయ్యాక మనం స్టవ్ కట్టేసి మనం కట్ చేసుకున్నవి ప్రతి ఒక్కటి దాంట్లో వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను 2 టైప్స్ ఆఫ్ కటింగ్ అయితే చూపించాను కదా, బిస్కెట్ లాగా. నెక్స్ట్ వచ్చేసి ఇలా కట్ చేసింది. నెక్స్ట్ ఇవి వేపుకుంటే రెడీ అయిపోద్ది. మనకి 1 మంత్ వరకు పాడవదు అసలు. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, బయట ఉన్న పాడవదనమాట. ఇదైతే రెడీ అయిపోయింది. చాలా వేడి వేడిగా అయితే ఉంది. చూసారా, నువ్వులు కూడా వేసాను కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కాలిపోతుంది అనమాట, అందుకనే పట్టుకోలేకపోతున్నాను. దానిపైన మనము అంటే రోల్ చేసేటప్పుడు కూడా నువ్వులు యాడ్ చేసి రోల్ చేసామంటే ఇంకా పైన అయితే చూడడానికి చాలా బాగుంటుంది. కానీ ఆయిల్లో వేసాక ఆ నువ్వులంతా ఊడిపోద్ది చాలా వరకు. సో నేను ఇంతకుముందు చేసినప్పుడు అలా చేశాను, నువ్వులంతా ఊడిపోయి మొత్తం ఆయిల్ అంతా అంటే నువ్వులు నువ్వులుగా ఉండింది. సో నేను అందుకని ఈసారి దాంట్లోనే మిక్స్ చేసేసి ఇలా ఫ్రై చేశాను. ఇప్పుడు బిస్కెట్ లాగా కట్ చేసుకున్నాను కదా మూత, అది టూత్ పిక్ మూత అనమాట. మీతో ఏదున్నా చిన్న మూతలున్నా కటింగ్కి అయితే యూస్ చేసుకోండి, లేకున్నా మీ దగ్గర కట్టర్ ఉన్నా కూడా చూడండి. చూసారా, నాకు చేయి అయితే కాలింది ఫ్రెండ్స్. కిడ్స్ కోసము ఏదో ఒకటి ట్రై చేసి ఏదో ఒకటి రోజు కాల్చుకోవడమే పని అయిపోయింది నాకు. మన కిడ్స్కి మనం కాకపోతే ఇంకెవరు చేసి పెడతారు? సో ఇవన్నీ తప్పదు కదా. మీరు నాలాగ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారా ఇంట్లో? కిచెన్లోకి వెళ్ళినప్పుడు కూడా ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను, అది నాకు తెలియకుండానే జరిగిపోద్ది అనమాట. ఆయుధాలన్నీ మన కిచెన్లోనే ఉంటాయి మన కోసం రెడీగా. బయట శత్రువులు ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, మన కిచెన్లోనే చాలా వరకు యుద్ధానికి సరిపడ్డ ఆయుధాలన్నీ మనకి తగులుతూ ఉంటాయి అన్నమాట. చూసారా, బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా ఉందన్నమాట. మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching my videos. Please like, share, subscribe my small YouTube channel. Like అయితే ఇవ్వరు నాకు తెలుసు, సో నేనైతే అడగట్లేదు, అది మీ ఇష్టం అనమాట. మీకు నచ్చితేనే వేయండి, లేదంటే లేదు. Okay friends, bye.